కలిసే అవకాశం లోకేష్ కూడా ఏదో రాత్రి ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాడు. పొలిటికలీ చాలా నేను అనుకుంటాను రేర్ అతను వీకెండ్స్ వచ్చినా ఆయన వచ్చేది కూడా ప్రోగ్రామ్ ఉండదు.
వీకెండ్.
ఈవెన్ చంద్రబాబు కూడా ఇక్కడికి హైదరాబాద్ వచ్చేది కూడా కొన్ని అంతకుముందు పార్టీ గారికి కలవడం లేదు. నేను కూడా లోకేష్ గారిని మంత్రిగా అయిన తర్వాత కలవలే, మంత్రి కంటే ముందు ఇక్కడ కలిశాను, అక్కడ మంత్రి అయిన తర్వాత 2 సార్లు కలిశాను అనుకోండి. మన మేలో కూడా కలిశాను, నేను మేలో కూడా కలిశాను, అంతకుముందు కలిశాను. సో చంద్రబాబు గారిని కూడా కలిశాను, ఇక్కడ కలవలేదు అనుకోండి. కలవలేదు. కొంత రేవంత్ రెడ్డి గారు చెప్పుడు మాటలు నమ్ముతాడు. ఎవరో చెప్పింటారు, ఎవరో ప్రజలు ముచ్చట్లు ఉంటాయి కదా, ఏదో ఒకటి గ్యాసిప్ చిట్ చాట్ ఎవరో చెప్పింటారో మిత్రులు కలిసి రాసే కానీ నో నెవర్. మీకు చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఏం జరిగింది ఇక్కడ మీరు చూశారు కదా. మున్సిపల్ మంత్రికి ఎంత రాశిగా మాట్లాడాడు. ఈ IT వాళ్ళు ఇట్లా చేస్తా అంటే ఏమన్నాడు, ఇక్కడేం పని, ఇక్కడేం పని, అక్కడ జరుగుతుంది అక్కడ చేసుకోండి పోయి, ఇక్కడేంది అన్నాడు కదా.
అవును.
ఇప్పుడు ఎవరో చెప్పిన మాటలు నమ్మి తను ఆ మాట మాట్లాడాడు. కేటీఆర్ కూడా దాన్ని ఏం చేశాడు, మంచోడు, సౌమ్యుడు, మిత్రుడే, నాకు రాత్రి చీకట్లో కలిసే అవసరం లేదు, అవసరం అనుకుంటే బాజాప్తా కలుస్తా అని చెప్పాడు. ఎందుకంటే రేపు ఎన్నికల జరగాలి కదా, పార్లమెంట్లో నష్టపోయింది కదా, సిటీలో ఎమ్మెల్యే గెలిచి జిహెచ్ఎంసీలో సీట్లు రావాలి కదా, రావాలంటే మరి దాన్ని నెగటివ్గా మాట్లాడితే దానితో నాకేందని రఫ్గా ఎట్లయితే మాట్లాడతాడో ఆ పద్ధతిలో మాట్లాడితే మొత్తం నెగటివ్ అవుతుంది కదా రేపు మున్సిపల్ కార్పొరేషన్లో కూడా. అవసరం లేదు. నేను కూడా అనుకుంటా లోకేష్ గారు ఈయన ఏమన్నా పని ఉండో మంచో చెడ్డో ఏదైనా కలుస్తా అంటానో, ఆయన ఫ్రెండ్స్ అక్కడ గుంటూరులో చదివాడు కనుక ఏదైనా అవసరం అనుకుంటే చెప్తా అంటే ఫోన్ చేసినా రెస్పాండ్ కావచ్చు, అవుతాడు.
అంటే పొలిటికల్గా ప్రభావితం ఏం లేదు దీనికి.
పొలిటికల్గా క్వశ్చనే లేదు. డైరెక్ట్గా టీడీపీ అండ్ మన బీఆర్ఎస్ కానీ రేపు బీజేపీ కూటమిలో వస్తే తెరిచే ఛాన్స్. సార్, తెలుగుదేశం కాంగ్రెస్కు వ్యతిరేకంగా పుట్టింది. ఆంధ్రుల ఆత్మాభిమానం నడివీధిలో ఢిల్లీలోని సంజయ్ గాంధీ గారు అంజయ్య గారిని ఇన్సల్ట్ చేసినందుకు అటువంటి పార్టీ 2018లో కలిసి కొట్లాడింది కదా సార్.
మహాకూటమి పోయింది కదా. అవును.
బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా పుట్టిన బీఎస్పీ పార్టీ చీఫ్ మినిస్టర్ 2 సార్లు బీజేపీతో కలిసి అయింది కదండి అక్కడ ఏడా యూపీలో.
అవును.
బ్రాహ్మణులకు 43 టికెట్లు ఇచ్చి అప్పుడు 300 సీట్లు వచ్చినాయి కదా, ఏ ఇయర్ నాకు జ్ఞాపకం లేదు కానీ.
అవునవును.
సో అది ఏం లేదు, కలవరు కలవకపోవడం సమస్య లేదు. అలాగే బీఆర్ఎస్ ఇప్పటివరకు ఒంటరిగా పోటీ చేసింది కావచ్చు, కాంగ్రెస్ ఉద్యమ కాలంలో కలిసి చేసింది 2004లో. 2009లో ఇంటిగ్రేషన్ అన్న సిపిఎంతో, సిపిఐతో, టీడీపీతో, తెలంగాణ దొంగల పార్టీ అన్న టీడీపీతో కలిసి చేసింది 2009లో.
అవును.
బట్ ఎన్నికల రిజల్ట్ కంటే ముందు ఎక్కడికి పోయిండు? హర్యానా ఎన్డీఏ మీటింగ్ పోయిండు. అంటే బీజేపీతో కలిసినట్టే కదా. ఆ మీటింగ్ పోయిండు అన్నట్టే నేను ఎన్డీఏలో జాయిన్ అవుతా అన్నట్టే కదా. ఎప్పటి వరకు అయితే ఈ జిఆర్ స్వామి ఇష్యూలో ప్రధానమంత్రి వచ్చే వరకు 2014 నుంచి 18 వరకు అన్ని వివాదాస్పద, ఊకే మాట్లాడడం బాగుండదు, మనం అన్ని ఏ బిల్లుకి సపోర్ట్ చేసింది అదే 18 వరకు. 18లో మోడీ లేదు బోడీ లేదు, వచ్చేది మిశ్రమ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం రాదని చెప్పిండు ఇద్దరు తండ్రి కొడుకులు. 18 తర్వాత మళ్ళీ అన్ని ఇష్యూలో సపోర్ట్ చేసిండు. అగ్రికల్చర్ బిల్లు కూడా దాని తర్వాతనే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ అయ్యి ఇక్కడ ధర్నాలు చేసి రస్తా రోకో బెంగళూరు హైవే దిగ్బంధం చేసి తెల్లారిపోయి ఇండియా కూటమంతా బైకాట్ చేస్తే ఈయన ఆ బిల్లుకు ఈయన జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేశారు. అగ్రికల్చర్ మళ్ళీ అగ్రికల్చర్ ఇష్యూలో సపోర్ట్ చేశాడు డిఫర్ అయినప్పుడు. సో జిఆర్ స్వామి ఇష్యూ వచ్చే వరకు బీజేపీతో అన్ని ఇష్యూలో సపోర్ట్ చేశాడు. ఎప్పుడు ప్రతిపక్షాలతో కలిసి పార్లమెంట్లో చేయలేదు, ఇండివిజువల్గా ఏదో కూటమి చేస్తాను తిరిగిండి తప్పితే. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో సేఫ్ ఉండాలంటే మన చంద్రబాబు గారు ఎలాగైతే బీజేపీతో 89లో రామారావు గారు ఉన్నప్పుడే 94లో డిఫర్ అయ్యి 85, 89లో కలిసి కొట్లాడి కమ్యూనిస్టు బీజేపీ 94లో ఇండివిజువల్ అయిపోయారు. సిపిఐ సిపిఎంతో ఉంది కానీ బీజేపీతో లేకుండే రామారావు గారు. బట్ 96, 98లో ఇండివిజువల్గా చేశాడు చంద్రబాబు గారు. 98 లోక్సభ ఎన్నికల తర్వాత వాజ్పేయి గారికి సపోర్ట్ చేశాడు. అంతకుముందు గుజరాత్ ప్రభుత్వంలో రోల్ ప్లే చేశాడు, మంత్రులు కూడా అయ్యారు ఇక్కడి నుంచి నలుగురు మంత్రులు, ఎర్రంనాయుడు, వేణుగోపాల్చారి వీళ్ళు అయ్యారు కదా, నలుగురు ఆరుగురు సంథింగ్. తర్వాత 99లో అసెంబ్లీ లోక్సభ కలిసి కొట్లాడారు. 2004లో వాజ్పేయి ఉన్నప్పుడు కలిసి కొట్లాడారు రెండు ఎన్నికలు. 2004 తర్వాత 14లో, 2004 తర్వాత డిఫర్ అయ్యారు. 9లో ఇండివిజువల్, 14లో మళ్ళీ మోడీ గారితో కలిసి కొట్లాడారు. Pawan Kalyan out side support చేశాడు, అంటే కాంటెస్ట్ చేయకుండా. 18లో కంటే ముందు మంత్రివర్గం నుంచి బయటకు వచ్చి ఇక్కడ కాంగ్రెస్తో కలిశారు. 19లో మళ్ళీ మోడీ గారితో కలిశారు. సో అంటే ఇన్ని సంఘటనలు మన రాష్ట్రంలో ఉన్నాయి. అందుకోసము బీఆర్ఎస్ బీజేపీ కలవదనేది లేదు. ఈరోజు బీజేపీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒంటరిగా ఛాన్స్ ఏం లేదు. లోక్సభ రిజల్ట్ వచ్చింది.
అంటే రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న కొంత ప్రచారం గురు శిష్యుల బంధం, చంద్రబాబు రేవంత్ గురు శిష్యుల బంధం అనేది బీఆర్ఎస్ కొద్ది కార్నర్ చేసే ప్రయత్నం చేస్తుంది. దానికి చెక్ పెట్టడానికి KTR లోకేష్ని కలిశారు అనేది ఒక ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి చేస్తారు.
ఒకటి చెప్పనా అండి, చంద్రబాబు గారు గురువు ఎట్లయితారండి? జడ్పీటీసీ ఇండివిజువల్ గెలిచాడు కదా టీఆర్ఎస్తో డిఫర్ అయ్యి టికెట్ ఇవ్వకపోతే. ఎమ్మెల్సీ ఆయన ఇండిపెండెంట్గా గెలిచాడు కదా, టీడీపీ అంటే నాగం జనార్దన్ రెడ్డి వ్యక్తిగతంగా సపోర్ట్ చేశాడు.
నాగం జనార్దన్ రెడ్డి టీడీపీలో ఉండి. బట్ చంద్రబాబుకు సంబంధం లేదు కదా, ఎమ్మెల్సీ అయిన తర్వాతనే టీడీపీలో కలిశాడు కదా, గురువు ఎట్లయితాడండి? బట్ టీడీపీలో 2009లో అవకాశం ఇచ్చాడు. 14 విభజన తర్వాత సిఎల్పి టీడీఎల్పి కావాలనుకున్నాడు, దయాకర్రావుకి ఇచ్చాడు. పార్టీ కావాలనుకున్నాడు, కాల. బట్ లిఫ్ట్ ఇచ్చాడు హౌజ్లో. అతను ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడాలన్నా క్వశ్చన్ చేయాలన్నా లిఫ్ట్ ఇచ్చాడు. పాపులర్ అయ్యాడు రాజశేఖర రెడ్డి చీఫ్ మినిస్టర్ అప్పుడు యాజ్ ఏ లెజిస్లేటర్గా 2009 టు అక్కడ నోట్ 7 టు కౌన్సిల్లో, 9 టు అసెంబ్లీలో షార్ట్ పీరియడ్లో రాజశేఖర రెడ్డి గారు కదా ఈయన 2010 వరకు. సో అంతే తప్పితే
అంటే నోటుకు ఓటు దగ్గర నుంచి ప్రచారం ఎక్కువగా జరిగింది.
లే ఓటుకు నోటు జరిగిందనే అది పక్క పెట్టిన, అది కోర్టులో ఉంది అనుకోండి.
అప్పటి నుంచి కొంచెం ప్రచారం ఎక్కువగా.
అది ఏది ఏమైనా గురు శిష్యుడు అనేది కాదు. బట్ ఆ పార్టీలో లిఫ్ట్ ఇచ్చాడు, ఆయనంటే గౌరవం. చంద్రబాబు గారిని ఇప్పటి వరకు డిఫర్ చేసి కానీ క్రిటిసైజ్ చేసి చేయలేదు బహిరంగంగా. ఆ పార్టీలోకి వెళ్ళినప్పుడు కానీ అది కానీ రాజీనామా స్పీకర్కు పంపక తనకే పంపాడు, చంద్రబాబు గారికే పంపాడు రాజీనామా లెటర్. ఏదేమైనా లోకేష్ అంటే రేపు నేను అనేది ఏంటంటే బీఆర్ఎస్ టీడీపీ ఇక్కడ కలవాలనుకుంటే టీడీపీతో కూడా మీరు అనుకున్నట్టు ఆయనకి అనేది ఉంటే ఇప్పుడే నెగోషియేషన్, రేపు రాబోయే ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖమ్మమే, నల్గొండ, పాటు కొంచెం నిజామాబాద్ ఉంది, వరంగల్ ఉంది, సెటిలర్స్ ఎక్కడైతున్నారో ఈ వాతావరణం చేయాలంటే ఇది కలిస్తే ఏదైతుందో మనకు మెసేజ్ బాగపోతుంది.
జిహెచ్ఎంసీ ఎన్నికలు టీడీపీ.
అవసరం అనుకుంటే మీరు మీ వాళ్ళకి ఇమ్మంటే మేము కొన్ని సీట్లు ఇస్తామని ఆ ఆలోచన వచ్చిందేమో. మనము కాంగ్రెస్తో పోరాటం చేయాలంటే టీడీపీతో కలవాలి, టీడీపీకి ఆటోమేటిక్గా బీజేపీ వస్తుంది. బీజేపీతో ఎందుకు ఇంకోటి యాజ్ ఫర్ కవిత స్టేట్మెంట్ ప్రకారము బీజేపీతో నెగోషియేషన్ చేసిందని చెప్తుంది కదా, నేను అట్లా లేఖలో ఉంది కదా, దాన్ని నేను అపోజ్ చేసినా కావాలంటే నేను రాజీనామా ఇస్తానని చెప్తుంది కదా.
లేఖలో ఉంది కదా.
అంటే బీజేపీతో కలవడానికి కూడా ప్రయత్నం చేసినట్టే కదా. ఎందుకంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో పోరాటం అంత ఈజీ కాదు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి 2014 నుంచి 19 వరకు, 18 ఇక్కడ ఎన్నికల్లో దేశంలో కాంగ్రెస్కు కూటమికి బీజేపీకి వ్యతిరేకంగా డబ్బులు సాయం కానీ క్యాంపెయిన్ కానీ ఢిల్లీలో ఇక్కడ క్యాండిడేట్స్కు చేశాడు. తన ఎలక్షన్కి ఇబ్బంది పడ్డాడు బీజేపీతో పెట్టుకునడం వల్ల. తన ఎలక్షన్కు ఇబ్బంది పడి జగన్మోహన్ రెడ్డి గారు మార్నింగ్ హెలికాప్టర్ పోయి ఈవినింగ్ ఇక్కడికి వచ్చేసాడు. బ్రహ్మాండంగా ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకోగలిగిండు 19లో. ఇతన్ని మొత్తం టైట్ ఓవర్ చేసిండు. ఇక్కడ కేసీఆర్ ఏం చేసిండు, ముఖ్యమంత్రి మొదలయ్యండి ఇక్కడ 18లో ఎవరైతే కొందరు ఏదైతే డబ్బులు ఇవ్వాలనుకుంటూ ఉన్నారో ఆ ఎన్నికలకు బ్లాక్ చేసేసాడు.
ఇబ్బందులు పెట్టాడు. ఎవరో ఒకరు ఇద్దరు టికెట్లు ఇస్తాను, టికెట్లు కూడా మాకు టికెట్ వద్దన్నారు. ఇక్కడ వాళ్ళు ఏదో ప్రాబ్లం ఉండేది, సమ్ రెడ్డి కర్నూలా కడప ఏదో జనార్దన్ ఏదో పేరు చెప్పారు, టీవీలలో వచ్చేది. నేను కరెక్ట్గా నాకు జ్ఞాపకం లేదు. సో అలాగే ఏదైతుందో బీజేపీ, ఇటు కేసీఆర్, జగన్ పవర్ లేకున్నా కూడా కంఫర్ట్గా చేయగలిగాడు. అందుకోసం ఏం చేసిండు, మొన్న 2024 ఎన్నికల్లో జగన్ స్టేట్ల పవర్, కేంద్రంలో బీజేపీ, ఇద్దరితో పోరాటం కంటే కలవడం మేలని మనం మొదలే అనుకున్నాం. 2021 నవంబర్ లోకేష్ మన భువనేశ్వరి అండ్ మాధవరెడ్డి వర్సెస్ అదే వాళ్ళ కామెంట్ మీద అప్పుడే చెప్పిన, రాబోయే రోజుల్లో బీజేపీతో చంద్రబాబు గారు ఎలయన్స్ అవుతారని చెప్పాను.
అవును.
2021 నవంబర్ అది 9 lakhs పైన పోయింది. ఫేస్బుక్లో నేను అనుకుంటున్న 2 millions 20 lakhs పోయింది.
అవును.
అది 9 or 10 minutes 2021 November.
అవును.
అదే మన ఏది ఆ కాలనీ, ఆ ఓయి కాలనీలో అక్కడ అది చేసాం, అది పోయింది. సో అలాగే ఏదైతుందో ఇక్కడ రేపు కాంగ్రెస్తో పోరాటం చేయాలంటే స్టేట్ సెంట్రల్ పవర్తో పెట్టుకునేదానికంటే 3 కూటమి అయిందనుకోండి అన్న, చంద్రబాబు గారు బీజేపీ అండ్ పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు ఒక 2 లోక్సభ, ఒక 10-15 అసెంబ్లీ, పవన్ కళ్యాణ్ గారు ఒక 10, ఓ 5 10 ఎమ్మెల్యేలు 20, వాళ్ళు ఒక 100 చేసింది అనుకోండి, వాళ్ళు లోక్సభ ఏదైతుందో ఒక 14 చేసింది అనుకోండి. సో ఆ కూటమి ప్లస్ కాంగ్రెస్ ప్లస్ బీఆర్ఎస్, ఈ ముగ్గురిలో గ్యారంటీ అనేది కనిపించదు కదా. నెగటివ్ కాంగ్రెస్ వచ్చిన ట్రైఫైట్లో కాంగ్రెస్ అడ్వాంటేజ్ కావచ్చు కదా. లేదా కేంద్ర ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్ రూల్ చూసిండ్రు, కాంగ్రెస్ని చూసిండ్రు 55 సంవత్సరాలు, టీడీపీని చూసిండ్రు 17 సంవత్సరాలు, అంటే తెలంగాణలో ఇప్పుడు ఆ రాష్ట్రంలో 5, ఇప్పుడు 5 10 అవుతుంది అనుకోండి, ఇక్కడ 17 సంవత్సరాలు రూల్ చేసింది యునైటెడ్ స్టేట్లో, 10 ఏళ్ళు బీఆర్ఎస్ చేసింది, 27 ప్లస్ 55 82 సంవత్సరాలు, అంటే ఇది కంప్లీట్ అయ్యారు కాంగ్రెస్.
అవును. అవును.
మాకు ఒక అవకాశం ఇవ్వండి, ఈ 3 పార్టీలు చూసిందని బీజేపీ అడిగింది అనుకోండి, వాళ్ళే కూటమి మేజర్ పార్ట్నర్ కదా, వాళ్ళకి అడ్వాంటేజ్ రావచ్చు కదా.
మాకు
అందుకోసం ఏదైతుందో ఈయనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా కరెక్టే కావచ్చు. ఎవరన్నా కేటీఆర్ కొందరు మిత్రులు, రేవంత్ రెడ్డి గారి మిత్రులు అంత కామన్ ఉన్నారు కదా, తను టీఆర్ఎస్లో పనిచేసి వచ్చింది కదా, ఎక్కడో ఇది కలిస్తే బాగుంటుందా అని ఒపీనియన్ ఎక్కడో చిట్చాట్లో జరిగి ఉంటుంది ఏదన్నా మీడియాతో, కలవలేదు కానీ ఆ సందర్భం వచ్చి ఉంటుంది, ఆ థాట్లో ఉన్నట్టున్నది.
అవును. ఆ థాట్.
కలిస్తే ఏదైతుందో మనకు నెగటివ్ వస్తే స్టేట్ ఫైట్ ఉంటే it should be easy, vote transfer easy అవుతుంది. ట్రై కంటే స్టేట్ ఫైట్లో నెగటివ్ వస్తే వస్తుందా రాదా అనేది పక్కకు పెట్టండి, ఆ సందర్భం మనకు వద్దు ఇప్పుడు.
హ్మ్.
బట్ అందుకోసం జరిగి ఉంటుంది. ఆయనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కలవడానికి కలిసే ఆలోచన వ్యూహం ఏదైతుందో మున్సిపల్ ఎన్నికల, రేపు వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం ఉండి ఉంటుంది.
హ్మ్.
మనం బీజేపీ కంటే ఎక్కువ చంద్రబాబు గారు చేస్తేనే బెటర్. చంద్రబాబు ఆటోమేటిక్గా డీల్ అక్కడ చేస్తాడు కదా, తనకిక్కడ పరిశ్రమలు ఉన్నాయి, ఫ్యామిలీ ఇక్కడనే ఉంటుంది, వైఫ్ కోడలు ఇక్కడనే, కొడుకు మన్మడు ఇక్కడనే చదువుతున్నాడు.
హ్మ్.
ఇక్కడ కూడా తనకు సామ్రాజ్యం ఉంది, ఇక్కడ వాళ్ళ ట్రస్ట్ ఆఫీస్ ఉంది, నేషనల్ పార్టీ వాళ్ళ ఆఫీస్ ఉంది. 83 నుంచి పార్టీకి అండ ఉన్న వాళ్ళు ఇంకా యువకులు ఇంకా ఇంకా లక్షల మంది ఉన్నారు వాళ్ళకు. సో ఇక్కడ కూడా పార్టీ ఉండాలనుకుంటాడు కదా చంద్రబాబు గారు.
అవును.
తను కూడా ఏదైతుందో ఈ కూటమి బీఆర్ఎస్, బీజేపీ, టీడీపీ, పవన్ గారు కలిస్తే కాంగ్రెస్కు వ్యతిరేకత వస్తే ఆయన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలని ఎందుకు అనుకుంటాడు సార్? ఇంటర్ స్టేట్ ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉంటాయి. ఇలా కర్ణాటక తమిళనాడు కానీ, కర్ణాటక మనకు కానీ, తమిళనాడు మనకు కానీ, ఇటు మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ వాటర్ డిస్ట్రిబ్యూట్స్ ఉన్నాయి, ఎప్పుడైనా ఉంటుంది. ఇక్కడ ఇరు పార్టీలు ఒకటే ఉండాలని ఉంటుంది తప్పితే రేపు మన రేవంత్ రెడ్డి గారు నా మాట వింటాడు, నా శిష్యుడు అని ఎందుకు అనుకుంటాడు?
హ్మ్.
అది అనుకోడు. ఈయన కూడా ఏదైతుందో రేపు స్టేట్ ఇష్యూ వచ్చినప్పుడు నాకు చంద్రబాబు మీద గౌరవం ఉంది తప్పితే స్టేట్ ఇష్యూ వచ్చినప్పుడు I will different.
పొలిటికల్‌గా నష్టం కదా!
పొలిటికల్గా పార్టీ నష్టం అవుతుంది, తను నష్టపోతాడు కదా, తన ఇమేజ్ పోతుంది, ఆటోమేటిక్గా పార్టీ కూడా నష్టపోతాడు కదా, ఆటోమేటిక్గా పోతుంది.
అవును. హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా ప్రచారం జరుగుతుంది కదా.
రైట్. ఓకే.